నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని వెంకన్నపాలెం గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త పోసిన వెంకట కృష్ణయ్య కుటుంబాన్ని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి బుధవారం పరామర్శించారు. ఇటీవల వెంకట కృష్ణయ్య తల్లి సుబ్బమ్మ మరణించగా ఆమె చిత్రపటానికి మాజీ మంత్రి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా స్థానిక రైతులు మాజీ మంత్రి దృష్టికి యూరియా కొరత సమస్యలు తీసుకొచ్చి యూరియా కార్డును చూపించారు. ఎకరాకు 3 బస్తాలు సరిపోరని, అవి కూడా ఒకేసారి అందడం లేదని వాపోయారు. రైతుల సమస్యలపై కాకాని గోవర్ధన్ రెడ్డి స్పందిస్తూ మన ప్రభుత్వం వచ్చాక రైతుల పక్షాన ఎల్లప్పుడూ నిలుస్తుందని, అవసరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైఎస్ఆర్సీపీ కార్యదర్శి చిల్లకూరు సుధీర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు ఉప్పాల శంకరయ్య గౌడ్, నాయకులు మన్నెం సుబ్రహ్మణ్యం, మన్నెం చిరంజీవి గౌడ్, స్థానిక సర్పంచ్ చింతా సుబ్రహ్మణ్యం, కంజి శ్రీరాములు, నీలమ్మ తదితరులు పాల్గొన్నారు.
నేను పోయేటప్పుడు అసలు వీళ్ళకి తెలియని కూడా తెలియదు. ఆక్వా జోన్ లేదని చెప్పి
లైసెన్స్ లేదయ్యా, అదంతా లైసెన్స్ లేదు.
ఆక్వా జోన్ కింద పెట్టాము.
వేలు వచ్చింది. ట్రాన్స్ఫర్ క్లోజ్ చేసేసినా కూడా
10 సెంట్లు కరెక్ట్గా లెక్కేసి రాసాడబ్బా, 7 పాయింట్లే. ఆ దాంట్లో వచ్చేది తీసి వీళ్ళు.
వేలు వచ్చింది. ట్రాన్స్ఫర్ క్లోజ్ చేసేసినా కూడా.